अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
దేనికైనా సిద్ధమనే సత్తా ఉన్నోడురా, 10 మందిని ప్రేమించే సత్తా ఉన్నోడురా. ఏయ్! పల్లి ముద్దు బిడ్డ మా అన్నరా, చెనికెల తెగ నరికే ఖడ్గమన్నరా, ఒంటరిగా బరిలో నిలిచే మహేష్ అన్నరా. అదిగదిగో ఎదురులేని సింహములో కదిలిండు, అదిగదిగో ఎదురులేని సింహములో కదిలిండు. వెనకడుగు వెయ్యని అంశములో పుట్టినాడు, ఎదురుగా అడ్డపడున్న భయమెరుగని నాయకుడు. గెలుచుకున్నాడు. పట్టిన పట్టు వదలనోడు పరశురాముడి గుణము, ఇపైపల్లి మహేష్ యాదవ్ అన్న చూడు మొండివాడు. ఆకలి కడుపున అన్నం మెతుకైతాడు, పేదవారి గుడిసెల్లో వెలుగైతాడు. యువతరానికి అన్న చన్నరా, ఇపైపల్లిలో పేరు ఉన్న సారురా. మంచి పనులు చేసేలకు లేని జాతులు అన్నీ మనుషులకు ఎందుకని అడుగుతాడురా. అదిగదిగో ఎదురులేని సింహములో కదిలిండు, అదిగదిగో ఎదురులేని సింహములో కదిలిండు. వెనకడుగు వెయ్యని అంశములో పుట్టినాడు, ఎదురుగా అడ్డపడున్న భయమెరుగని నాయకుడు.
సామాన్యుడులా సాగిన నీవు జనం గుండెలో నిలిచినావు. నీ రాకకు పల్లెలు ప్రణమిల్లినయో మా మహేశన్నో. నీ పాలన ప్రజలు కోరుతున్నారు పేదల. మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు. మా తడిసె కన్నుల కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు. ఈ తరములు మరవని చలువా.
పట్టిన పట్టు వదలనోడు పరశురాముడి గుణము, ఇపైపల్లి మహేష్ యాదవ్ అన్నగాడు. యువతరానికి అన్న ధైర్యమిస్తాడు, బలహీనులకు అన్న బలగమైతాడు. మకుటం లేని రాజు మహేష్ అన్నరా, ఇపైపల్లిలో పేరు ఉన్నదా.
మంచికి మంచోడు అన్న చెడునే ఎదురిస్తాడు. చూడనోడు అన్న అందరూ తన వాళ్ళంటూ గుండె నత్తుకుంటాడు. రంగంలా కాలు పెడితే సింగిల్ షేరు. మహేష్ అన్న చూపుల్లో నిప్పుల సెగలు. ఆటకైనా వేటకైనా సిద్ధమంటాడు. మహేష్ అన్న అనుకున్నది సాధిస్తాడు. ఏయ్! ఎక్కువైపల్లి ముద్దు బిడ్డ మహేష్ అన్నరా, నడకల్లో తుఫాను జలపు ఉంది. అదిగదిగో ఎదురులేని సింహములా కదిలిండు, అదిగదిగో ఎదురులేని సింహములా కదిలిండు.
రగిలే గుండెల రణము నువ్వు, పేద బిడ్డలకు ప్రాణము నువ్వు. అణగగా పడ్డ బతుకులకు ఆసరై వెలిగెను ఓ చలిమై. లీడరువే మా మహేశన్నో. వరసెదిరిన పల్లెకు చేయూతనివ్వగా అందిన పల్లెమువై, వెనుకబడిన ఈ జనాల కోసం ఎత్తెను రాగలమై, గులాంగిరిని తరుమంగా తాను యుద్ధమేఘమై, ఓ దోపిడు జరపగ దొరతనాలపై ఎగబడెనో దళమై, జనగర్జనకు ఊపిరి నువ్వు, సింగం నా బరిలో నిలిచావు, ప్రగతి కోరి అయ్యిండు సిద్ధము, ప్రజల కొరక చేస్తుండు యుద్ధము, అందరి కోసం అడుగేసిండు మా మహేశన్నో, అన్యాయం మెడలు వంచగనాడన్నో. గల్ఫ్ బాధితులకు భరోసాగా బతుకు దారి చూపి, యువతరానికి ఆదర్శం నువ్వు, ఆపదలో తొలి సాయం నువ్వు, అమిసిన బతుకుల ఆదుకున్నావు, అందరి మేలును కోరి మించిన సేవే నీది మా మహేశన్నో. అరే ముక్తిని కోరి ముందున్నాయన్నో. దండై అన్యాయంపై పెనుమంటై రాజేసినడో గుండై ఒక్కసాటి.
పుట్టినాడు వెనకడుగు వెయ్యని ఉన్న భయమెరుగని నాయకుడు, ఎదురుగా అడ్డపడున్న భయమెరుగని నాయకుడు, మాట తప్పనోడు తమనే సత్తా ఉన్నోడురా, 10 మందిని ప్రేమించే సత్తా ఉన్నోడురా. పల్లి ముద్దు బిడ్డమా, ఒంటరిగా బరిలో నిలిచే మహేష్ అన్నరా. సింహములో కదిలిండు, అదిగదిగో ఎదురులేని సింహములో కదిలిండు, వెనకడుగు వెయ్యని అంశములో పుట్టినాడు, ఎదురుగా అడ్డం అన్న చూడు మొండివాడు మైతడు మకుటం. పల్లిలో పేరు ఉన్న సారురా, మంచి పనులు చేసే బంగారు గుణమురా. మహిళని సింహములో కదిలిండు, అదిగదిగో ఎదురులేని సింహములో కదిలిండు, వెనకడుగు వెయ్యని అంశములో పుట్టినాడు, ఎదురుగా అడ్డపడున్న భయమెరుగని నాయకుడు. పేద మసలు చూడనోడు అన్న అందరూ తన వాళ్ళంటూ గుండె నత్తుకుంటాడు. రంగంలా కాలు పెడితే సింగ్ పల్లి ముద్దు బిడ్డ మహేష్ అన్నరా, నడకల్లో తుఫాను చలకు ఉందిరా. ఎదురులేని సింహములో కదిలిండు, అదిగదిగో ఎదురులేని సింహములో కదిలిండు, వెనకడుగు వెయ్యని అంశములో పుట్టినాడు, ఎదురుగా అడ్డపడున్న భయమెరుగని నాయకుడు.
బతుకుల గుండెవు నీవు.
అదిగదిగో ఎదురులేని సింహములో కదిలిండు, అదిగదిగో ఎదురులేని సింహములో కదిలిండు, వెనకడుగు వెయ్యని అంశములో పుట్టిన చెనికెల వంశం మహేష్ యాదవ్ అన్నరా, అన్యాయాన్ని తెగ నరికే ఖడ్గమన్నరా, ఒంటరిగా బరిలో నిలిచే మహేష్ అన్నరా. అదిగదిగో ఎదురులేని సింహములో కదిగో ఎదురులేని సింహములో కదిలిండు, వెనకడుగు వెయ్యని అంశములో పుట్టిన. అహమంటే తెల్వనోడు అందరూ తన వాళ్ళంటాడు, అంచెలంచెలెదిగి అందరి ప్రేమ గెలుచుకున్నాడు. పట్టిన పట్టు వదలనోడు పరశురాముడి గుణము, ఇపై పల్లి మహేష్ యాదవ్ అన్న చూడు మొండివాడు. దయచాడు యువతరానికి అన్న ధైర్యమిస్తాడు, బలహీనులకు అన్న బలగమైతాడు. మకుటం లేని రాజు మహేష్ అన్నరా, 20 పల్లీల పేరు ఉన్న సారురా, మంచి పనులు చేసే బంగారు గుణమురా, మహేష్ యాదవ్ అన్నకు సాటి లేదురా.
ఆసరై వెలిగెను ఓ చెలిమై. తిరుగుబాటుకు రూపం నువ్వు, వెలిగే రేపటి దీపం నువ్వు, జనం ఆశలకు జీవం నువ్వు, జాగృత పరిచే భావం నువ్వు, తలవంచని పోరాటమే నీది మా మహేశన్నా. ఎదురించే దమ్మున్న లీడరువే మా మహేశన్నా. అందరి కోసం అడుగేసిండు మా మహేశన్నా. అన్యాయం మెడలు వంచగ తాను ఉరుమైనాడన్నా. చేరదీసి విద్యార్థులకు ఉచిత విద్యను అందించి, ఉన్నతమైన బతుకు విడిచి తను సేవ బాట బట్టి, ఉచిత శిక్షణతో ఉపాధి చూపగ కొత్త మార్పు కోరి, గల్ఫ్ బాధితులకు భరోసాగా బతుకు దారి చూపి, యువతరానికి ఆదర్శం నువ్వు, ఆపదలో తొలి సాయం నువ్వు, అవిసించిన సేవే నీది మా మహేశన్నా. అరే ముక్తిని కోరి ముందున్నావు పేదల మాయన్నో.
మహేష్ యాదవ్ అన్నరా, అన్యాయాన్ని తెగ నరికే ఖడ్గమన్నరా, ఒంటరిగా బరిలో నిలిచే మహేష్ అన్నరా, అదిగదిగో ఎదురులేని సింహములా కదిలి.
Founder of SNS Old Age Home Old City Suryabhai and మన మహేష్ భాయ్ నెక్స్ట్ సర్పంచ్ టిఆర్ఎస్ బర్త్డే జరుపుకోవడం జరిగింది. ఇన్వైట్ చేస్తే రావడం జరిగింది. ప్రతిసారి లాగానే ఈసారి కూడా బ్రహ్మాండంగా జరిగింది బర్త్డే. అండ్ ఇలాంటి బర్త్డేస్ ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా, అండ్ కాబోయే సర్పంచ్ కాదు, నెక్స్ట్ అంటే I mean ఇప్పుడు సర్పంచే మహేష్కి wish you many more happy returns of the day and God bless you brother. ఇలాంటి బర్త్డేస్ ఎన్నో జరుపుకోవాలి మీరు. Thank you. And media మిత్రులకి అందరికీ thank you very much. చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నట్టున్నారు. I'm so sorry and thank you, thank you brother.
వేడుకలకు పిలవగానే వచ్చినందుకు సూర్యాబాయి గారికి ధన్యవాదాలు. కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ, కడ్తాల్ మండలం, ఎక్కువాయిపల్లి విలేజ్. నా పేరు జెనిగల మహేష్ యాదవ్. నా పుట్టినరోజు సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాను నేను. స్కూల్లో కానీ, పేద విద్యార్థులకు కానీ, పేద ప్రజలకు కానీ ఇలాంటి సేవలు మరెన్నో చేయాలనుకుంటున్నాను నేను.